బాధాకర సమయంలో కూడా సామాజిక బాధ్యతను మరవకుండా ముందుకు వచ్చి నేత్రదానం చేయించడం అభినందనీయమని Eye Donation Centre Lions Club of Nalgonda Charitable Trust Chairman Lion KV Prasad తెలిపారు. నేత్రదానానికి సహకరిస్తున్న వారిని మానవతామూర్తులుగా కొనియాడారు. నల్గొండ పట్టణం మర్రిగూడ ప్రాంతానికి చెందిన 86 సంవత్సరాల వయసు గల సిరిప్రగడ లక్ష్మణరావు సోమవారం మృతి చెందారు. The Nalgonda public స్కూల్లో జూనియర్ అసిస్టెంట్ రాంబాబు ఇచ్చిన సమాచారంతో మృతుడి కుటుంబ సభ్యులు శ్రీనివాస శర్మ, వసంత శంకర్రావు, శ్రావణి, నాగరుద్ర శరణ్య, శివాంశుల అనుమతితో నేత్రదానం ద్వారా కంటిపొరలను సేకరించారు. అలాగే నల్గొండ పట్టణం మిర్యాలగూడ రోడ్ హైటెక్ కాలనీ ప్రాంతానికి చెందిన వైద్యం చంద్రకళ సైతం మృతి చెందడంతో Lions Club of Nalgonda Shakti New Voices అధ్యక్షులు కోట సరిత, మృతురాలి కుటుంబ సభ్యులు వైద్యం వెంకటేశ్వర్లు, సుమతి, వైద్యం రామారావు, మంజు, సుధారాణి, పాండు, విజయలక్ష్మి, శేఖర్లను సంప్రదించి మరణానంతర నేత్రదాన ప్రాముఖ్యతను వివరించగా వారు నేత్రదానానికి అంగీకరించడంతో మృతురాలి నేత్రాల నుండి కంటిపొరలను సేకరించారు. ఈ సందర్భంగా Eye Donation Centre Lions Club of Nalgonda Charitable Trust Chairman Lion KV Prasad, Eye Donation Centre manager doctor Pullarao మాట్లాడుతూ మరణానంతరం నేత్రదానం చేయడం ద్వారా నలుగురు అంధులకు కంటి వెలుగు ప్రసాదించడం అభినందనీయమని అన్నారు. నేత్రదానానికి సహకరించిన మృతుల కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఒకే రోజు రెండు నేత్రదానాలు చేయడం పట్ల Eye Donation Centre managing director doctor Haranath Gadimi, Indian Medical Association president doctor Ramesh, కార్యదర్శి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, కోశాధికారి డాక్టర్ ప్రవీణ్లు కృతజ్ఞతలు తెలిపారు.
ఆర్జాల బావిలో ఉన్నటువంటి మాకు చాలా దగ్గర మనిషి, ప్రియమైన పూజారి గారు సిరిప్రగడ శ్రీనివాస్ గారు, అలాగే వారి తమ్ముడు శంకర్ గారు, వాళ్ళ ఫాదరు మరి దాదాపు 84 ఇయర్స్ ఓల్డ్ లక్ష్మణ్ రావు గారు వారి కుటుంబం నుంచి మరి ఇల్ హెల్త్ అనుకోండి, ఏజ్ అనుకోండి, వారి నుంచి దూరమైన ఈ దుఃఖ సమయంలో మరి ఎప్పుడూ సామాజికంగా అనేక కార్యక్రమాలు చేస్తూ తనదైన శైలిలో మరి ఆర్జాలబాయిలో అనేక మెడికల్ క్యాంపులు ఉచితంగా పెడుతూ స్థానిక కౌన్సిలర్ గారు bhaskar గారు ఆధ్వర్యంలో వారు సంయుక్తంగా చేస్తున్నటువంటి ఆ వ్యక్తి యొక్క ఫాదర్ వాళ్ళ నుంచి దూరంగా అయిన సమయంలో కూడా వారు మరి Nalgonda Charitable Trust, IMA, Indian Medical Association సంస్థకు చెందినటువంటి ఐ బ్యాంక్ని వారే పిలిచి తన తండ్రి యొక్క నేత్రాలను అంధులకు, ఎవరైతే చూపు లేక బాధపడుతున్నారో, ఎవరైతే అంధత్వంలో ఉన్నారో వారికి చూపునివ్వడానికి తన తండ్రి గారి నేత్రాలను దానం చేయటం ఒక గొప్ప విషయం అని చెప్పేసి నేను పేర్కొంటున్నాను. ఈ సందర్భంగా మనకి ఎన్జిఓ లీడర్ శ్రవణ్ కుమార్ గారు కూడా వారు ఉన్నారు, వారి మిత్ర బృందం, మా జానీ టెక్నీషియన్. మేము గత 9 నెలల నుంచి కూడా ఇది 248వ కార్నియల్ డొనేషన్ అండి. అంటే 500 పైచిలుకు గుడ్డి వారికి చూపునిచ్చే విధంగా మనం అందరం కూడా నల్గొండ జిల్లా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మన నల్గొండ జిల్లా అగ్రగామిలో ఉంది. ఇదంతా కేవలం సమిష్టి కృషి, ఒకరినొకరు సమాచారం అందించుకోవటం, ఒకరు అందరిలో అవగాహన రావటం. మరి ఒక మనిషి చనిపోయిన తర్వాత 6 నుంచి 8 గంటల లోపు మాకు సమాచారం ఇచ్చినట్లయితే మేము మా టీం వచ్చేసి మీకు ఏమాత్రం అంటే అపాయం లేకుండా, నష్టం జరగకుండా మా టీము మా యొక్క పరికరాలతో వచ్చి ఆ ట్రాన్స్పోర్ట్ కూడా మేమే పెట్టుకొని మేము ఆ నేత్రాలను తీసుకుని I bank పంపించి అక్కడ ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకి ఆ లిస్టు ద్వారా ఈ యొక్క నేత్రాలను ఇచ్చి చూపు వచ్చే విధంగా మేము దోహదపడుతున్నాం. ఇదంతా కూడా మీరు ఇచ్చే సహాయ సహకారాలు చెప్పేసి నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా ఇది ఈరోజు లక్ష్మణరావు గారు, రేపు నా కుటుంబంలో రావచ్చు, రేపు నీ తండ్రి కావచ్చు. ఏంటంటే ఇప్పుడు ఒక మనిషి చనిపోతే మనం ఏం చేస్తాం? దహనం చేస్తాం, అవి కాలిపోతాయి. కొంతమంది ఏంది భూమిలో పాతి పెడతారు, పాడైపోతుంటాయి. అలాంటప్పుడు చనిపోయిన తర్వాత కళ్ళు ఉపయోగపడతాయి అనే అవగాహన మనందరిలో రావాలి. కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి పూనుకున్న ఈ యొక్క సిరిప్రగడ శ్రీనివాస్ గారు, శంకర్ గారి వారి కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాగే లక్ష్మణరావు గారి ఆత్మ కూడా శాంతి కలగాలని చెప్పేసి Indian Medical Association, Indian Red Cross Society, అలాగే Lions Club of Nalgonda Charitable Trust ద్వారా మీ అందరినీ మీకు తెలుపుతున్నాము. Thank you so much.